ఫ్రెండ్స్, బాలయ్య బాబు గారు గతంలో ఎన్నడూ లేనంత ఊపుపై దూసుకుపోతా ఉన్నారు తన కెరియర్లో. హ్యాట్రిక్ హిట్స్ అందుకొని మరో హ్యాట్రిక్ కోసం వరుసపెట్టి సినిమాలు చేస్తూ దూసుకెళ్తా ఉన్నారు. మరోసారి ఇప్పుడు ఎవ్వరూ ఊహించినటువంటి డైరెక్టర్కు ఛాన్స్ ఇచ్చాడనమాట రాహుల్ సంకీర్తన్ అనే డైరెక్టర్. ఆ డైరెక్టర్ ఎవరంటే నానిగారితో శ్యామ్ సింగరాయ్ అనే చిత్రం చేశారనమాట. ఆ డైరెక్టర్కి బాలయ్యబాబు గారు షా ఛాన్స్ ఇచ్చి షాక్ ఇచ్చారు. సో మరి చూడాలి మరి ఆ సినిమా ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. పీరియాడికల్ డ్రామా అని అయితే తెలుస్తోంది. ఫ్రెండ్స్, బాలయ్య బాబు గారు గతంలో ఎన్నడూ లేనంత ఊపుపై దూసుకుపోతా ఉన్నారు తన కెరియర్లో. హ్యాట్రిక్ హిట్స్ అందుకొని మరో హ్యాట్రిక్ కోసం వరుసపెట్టి సినిమాలు చేస్తూ దూసుకెళ్తా ఉన్నారు. మరోసారి ఇప్పుడు ఎవ్వరూ ఊహించినటువంటి డైరెక్టర్కు ఛాన్స్ ఇచ్చాడనమాట రాహుల్ సంకీర్తన్ అనే డైరెక్టర్. ఆ డైరెక్టర్ ఎవరంటే నానిగారితో శ్యామ్ సింగరాయ్ అనే చిత్రం చేశారనమాట. ఆ డైరెక్టర్కి బాలయ్యబాబు గారు షా ఛాన్స్ ఇచ్చి షాక్ ఇచ్చారు. సో మరి చూడాలి మరి ఆ సినిమా ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. పీరియాడికల్ డ్రామా అని అయితే తెలుస్తోంది.